Hi everyone, good morning, welcome to Rajitha vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పాలకూర పప్పు అయితే చేశాను ఫ్రెండ్స్. అందరూ లంచ్ చేశారా? ఏం తిన్నారు? ప్రాసెస్ అయితే చూడండి ఫ్రెండ్స్. పాలకూర పప్పు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక సిస్టర్ చెప్పింది, ఫస్ట్ రైస్ పెట్టుకోకూడదు అక్క, ఫస్ట్ కర్రీస్ పెట్టుకున్న తర్వాత రైస్ పెట్టుకోవాలని. ఆల్మోస్ట్ మేము కూడా అలానే తింటాము. కాకపోతే ఆ రోజు హడావుడిలో అలా చేయడం అయితే జరిగింది. Thank you sister, మీకు మీ ఇలాంటి కామెంట్స్ అయితే నాకు రావాలి తప్పకుండా. ఇంకా మనం వేడి వేడి రైస్ పప్పు ఇంకా తినేద్దాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మనమైతే కర్రీ అయితే ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాం. పాలకూర పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. పాలకూర పప్పునైతే ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా
చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇలా ఒకసారి ట్రై చేయండి.
మీరందరూ ఏం తిన్నారు ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక త్రీ టైమ్స్ అయితే వీడియో హైప్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఛానల్ గ్రోత్ లేదు, అందుకోసం అని అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక త్రీ టైమ్స్ అయితే హైప్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే ఇంకా కర్రీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఈ పాలకూర పప్పు ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం రండి friends. Okay friends, thank you. Okay, ఈ కర్రీ ఇలా వచ్చింది కదా. ఇప్పుడైతే మనం పాలకూర ఎంత తీసుకున్నాం, పప్పు ఎంత తీసుకున్నాం అనేది అయితే మీకు చూపించుకుంటూ అయితే నేను చేస్తాను. తప్పకుండానైతే చూడండి. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంది, అన్నీ సరిపోయాయి. Okay, let's go.
మనము పాలకూరకు తగిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. పాలకూర అయితే మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను, చిన్నగా కట్ చేసుకొని ఇందులోకి కొత్తిమీర, పప్పు అయితే కొంచెము వేపుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇది షాప్లో తీసుకొచ్చిన పప్పు కదా, కొంచెం వేపుకోవడం వల్ల టేస్ట్ అనేది అయితే మంచిగా వస్తుంది అన్నమాట. లేకుంటే కొంచెం స్మెల్, పచ్చి పచ్చి స్మెల్ వస్తుంది. అందుకోసం అయితే కొంచెం వేపుకొని నానబెట్టుకున్నాను. ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, మెంతాకు, కొత్తిమీర ఇవన్నీ ఇంకా నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను చూడండి. ఇంకా ఫ్రెండ్స్, ఇంకా నేనైతే బౌల్ పెట్టుకున్నాను. ఇప్పుడైతే బౌల్ వేడైపోయింది కదా, తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. తగినంత ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను నేను.
మనకి ఆయిల్ అయితే వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోపు దినుసులు అయితే వేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతి గింజలు, మినపప్పు అయితే వేసుకున్నాను పోపు దినుసులు. ఇవైతే మంచిగా వేపుకోవాలి పోపు అనేది అయితే. అందులో కొంచెం ఎల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటాను, అది నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి మంచిగా. ఇందులో ఒక రెండు మూడు పచ్చి ఎండుమిర్చి అయితే వేసేసుకుందాం. పోపులో చాలా బాగుంటుంది. ఎల్లిపాయలు ఇమ్యూనిటీ పవర్కి చాలా మంచిది ఫ్రెండ్స్. పోపులో వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకైతే పోపు అయితే ఈ విధంగా వేగిపోయింది కదా. ఇంకా ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఇంకా చాలా బాగుంటుంది. ఇలా చేసుకుని అయితే ఒకసారి ట్రై చేయండి. పెసరపప్పుతో బాగుంటుంది, కందిపప్పుతో కూడా చాలా బాగుంటుంది పాలకూర పప్పు. ఇవైతే మనం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేపుకుందాము. కాసేపు అయితే ఇంకా మూత పెట్టేసుకుందాము. ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇంకా పోపు అనేది అయితే మనకు ఈ విధంగా అయితే మగ్గిపోయింది. ఇంకా కొంచెం మగ్గాలి. పోపు మనకు గోల్డెన్ కలర్లో మగ్గుతూనే కర్రీ అనేది ఏదైనా టేస్ట్ ఉంటుంది అన్నమాట. అందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకుందాం. మా ఇంటి దగ్గర ఇంటి చెట్టు అన్నమాట, చాలా బాగుంటుంది ఫ్రెష్ కళ్యామాకు. కర్రీ కరివేపాకును కూడా కొంచెం సేపు వేసుకుందాము. మనకు పోపు అయితే ఈ విధంగా వేగిపోయింది కదా. ఒక టీ స్పూన్ ఒక పసుపు అయితే వేసుకుంటున్నాను. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి. పసుపుని కొంచెం స్మెల్ అనేది పోతుందన్నమాట మంచిగా కలుపుకోవడం వల్ల. కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. లైట్గా కొంచెం అయితే సరిపోతుందంతే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం ఒకసారి అయితే ఆయిల్లో మంచిగా కలుపుకుందాం. ఇది కూడా మనకి గోల్డెన్ కలర్లో మగ్గాలి, లేకుంటే అల్లం వెల్లుల్లి స్మెల్ అనేది అయితే వస్తుంది. ఎందుకంటే పాలకూర పప్పు కదా, మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మంచిగా వేపుకోవాలి. ఇప్పుడైతే మనకు ఈ విధంగానైతే వేగిపోయింది కదా. అది ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఈ పప్పు అయితే ఫస్ట్ కొంచెం వేపుకున్నాను. వేపుకొని అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇందులో వేసేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి.
మనం ఇలానైతే మంచిగా వేపుకోవాలి. మెంతాకు కూడా నేను ఇప్పుడే వేసుకుంటున్నాను. మీ మెంతాకు కూడా కొంచెం వేపుకోవాలి, బాగుంటుంది ఆయిల్లో వేపుకోవడం వల్ల. మెంతాకు మంచిగా వేగిన తర్వాత అప్పుడైతే మనం పాలకూర అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే పప్పు అనేది అయితే మంచిగా వేగిపోయింది కదా, మెంతాకు పప్పు ఇట్లా అన్నీ. ఇప్పుడైతే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పాలకూర పప్పు అయితే వేసే పాలకూర అయితే వేసుకుందాము. చాలా ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్ పాలకూర. ఇదైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పాలకూర అన్నమాట. ఇలానైతే మంచిగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని అయితే మనం మూత అయితే పెట్టేసుకుందాం. మనం ఇందులో వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, మనకు పాలకూరలో వస్తాయి కదా, ఆ వాటర్తోనైతే సరిపోతుంది అన్నమాట. ఒక టమాటా అయితే వేసుకుందాము. టమాటా వేసుకోవడం వల్ల రాళ్ళు వస్తాయి అది ఇది అంటారు, కానీ మీద తోలు ఉంటుంది కదా, ఆ తోలు తీసి అయితే మనం టమాటాని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒక టమాటాని అయితే వేసుకుందాం మనం. మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా ఇందులోకి ఒక టమాటా అయితే వేసేసుకుందాం. సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. మనకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. మనం గ్రీన్ చిల్లీ వేసుకున్నాం కాబట్టి కారం వేసుకోకుండా అవసరం లేదు. ఇంకా దీన్ని అయితే మంచిగా కలుపుకుందాం. మనం ఇందులో ఇంకా వాటర్ వేయద్దు, ఇదే ఇనికిపోతుంది అన్నమాట. మళ్ళీ ఇప్పుడైతే ఒక వన్ మినిట్ అయితే మూత పెట్టేసుకొని చూసుకుందాం. ఇంకా ఒకసారి అయితే మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా మనకు పప్పు అయితే ఈ విధంగానైతే ఉడికిపోతుంది చూడండి. మనకి వాటర్ అనేది ఇందులోనే వస్తాయన్నమాట. అందుకోసమనే మనం వాటర్ వేసుకోకుండా పర్వాలేదు, ఇలా కూడా చాలా బాగుంటుంది. మనమైతే మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత అయితే మూత తీసి చూసుకుందాము. ఈ స్టవ్ అనేది అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి తీసుకుందాము. కొంచెము కారం సరి సరిపోయినట్టయితే అనిపించట్లేదు, అందుకోసమనే కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కారం యాడ్ చేసాం కాబట్టి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. దీన్ని ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. పాలకూర పప్పు ఎన్ని రకాలుగా చేసినా చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. అయితే ఇంకా మూత పెట్టేసుకొని వన్ మినిట్ తర్వాత మళ్ళీ చూద్దాం. మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా మనకైతే పాలకూర పప్పు ఈ విధంగానైతే రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీరనైతే యాడ్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ స్టైల్లో కూడా ఒక్కసారి చూడండి.
కొత్తిమీర అయితే మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంటి దగ్గర నుంచి తెచ్చినాయి కదా మెంతి, పాలకూర, కొత్తిమీర చాలా అంటే చాలా బాగున్నాయి. మంచిగా కలుపుకున్నాం కదా, మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకొక హాఫ్ మినిట్ అయితే ఉంచుకుందాం. కొత్తిమీర అయితే వేసాం కదా, ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనకైతే పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఒకసారి అయితే కలుపుకుందాం. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మనకు ఆయిల్ ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకైతే కర్రీ అయితే అయిపోయినట్టే. ఇంకా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలానైతే ఒకసారి ట్రై చేయండి. ఈ పాలకూర పప్పు చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, రైస్లోకి కానీ అన్నిట్లలోకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, మనం ఇంకా లంచ్ అయితే చేద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కొత్తగా ఛానల్ చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక త్రీ టైమ్స్ అయితే హైప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఛానల్ గ్రోత్ లేదు, గ్రోత్ మీరు త్రీ టైమ్స్ హైప్ చేయడం వల్ల ఛానల్ గ్రోత్ అయితే మంచిగా ఇంప్రూవ్ అవుద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Bye bye.